TSPSC వెబ్సైట్లో food safety officerకి ఎవరైతే సెలెక్ట్ అయిందో వాళ్ళ సెలక్షన్ లిస్ట్ అనేది పెట్టడం జరిగింది టీఎస్పిఎస్సి వెబ్సైట్లో. సెలక్షన్ లిస్ట్లో వాళ్ళ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కాళేశ్వరం నుంచి ముగ్గురు, బాసర జోన్ 2 నుంచి ముగ్గురు సెలెక్ట్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ రాజన్న సిరిసిల్ల నుంచి ముగ్గురు క్యాండిడేట్స్, నెక్స్ట్ భద్రాద్రి నుంచి జోన్ 4 నుంచి ఐదుగురు సెలెక్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ యాదాద్రి నుంచి ముగ్గురు, చార్మినార్ నుంచి జోన్ 6 నుంచి ముగ్గురు, నెక్స్ట్ జోగులాంబ నుంచి జోన్ 7 నుంచి నలుగురు క్యాండిడేట్స్ని ఈ food safety officer ఉంది కదా, వాటికి సెలెక్ట్ అయినరు వీళ్ళు. ఈ హాల్ టికెట్ నెంబర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళైతే సెలెక్ట్ కావడం జరిగింది. అయితే ఈ వీళ్ళకి ఎగ్జామ్ ఎప్పుడు జరిగింది అంటే, it is hereby informed that on the basis of CBRT examination held on November 7th, 2022లో exam అయితే జరిగింది. అయితే 2024 November 7th రోజు వీళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే అయింది. నిన్న అయితే రిజల్ట్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే సెలెక్ట్ అయినో వాళ్ళు నెంబర్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఈ పాయింట్ ఉంది కదా, that candidate should produce such original certificates as required in accordance with the rules notifications. వాళ్ళ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే తీసుకురావాల్సి ఉంటుంది అని మెన్షన్ చేయడం జరిగింది. ఇవి వాళ్ళ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ మొత్తము. Thank you for watching this video and subscribe my YouTube for more updates.